తిరుపతిలోని ఎస్సీ వేదిక యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత సంచారం విద్యార్థులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. హాస్టల్ వద్ద చిరుతను చూసిన విద్యార్థులు సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న అధికారులు యూనివర్సిటీకి చేరుకుని చిరుత ఆనవాళ్లను గుర్తించారు. చిరుతను బంధించడం కోసం 4 బోన్లను ఏర్పాటు చేశారు. అలాగే రాత్రివేళ చిరుత సంచరిస్తుందని విద్యార్థులు, యూనివర్సిటీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో గత కొద్ది రోజులుగా చిరుత సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. గత 3 రోజులుగా ఈ యొక్క చిరుతపులి సంచరించడంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ యొక్క యూనివర్సిటీలో రాత్రి వేళలో విద్యార్థులు కానీ, అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ, అలాగే టీచింగ్ నాన్ టీచింగ్ ఉద్యోగస్తులు కానీ సంచరించకుండా ఉండేటట్లు ఒక యూనివర్సిటీ ప్రాంగణంలో ఒక ఫ్లెక్సీలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చిరుతపులి సంచారం ఎక్కువగా ఉంది, రాత్రి వేళలో ఎవరు సంచరించొద్దని చెప్పి కూడా నిషేధం అని చెప్పి కూడా ఒక యూనివర్సిటీ యాజమాన్యము అలాగే అటవీ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే శేషాచల అటవీ ప్రాంతానికి సమీపంలో అంటే అలిపిరికి దగ్గరగా ఈ యూనివర్సిటీ సుమారు 600 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉండడం వల్లే ఈ యొక్క వన్యమృగాలు అటవీని వదిలి ఈ యొక్క జనవాసాల్లోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే సుమారు అంటే గత కొద్ది రోజులుగా ఈ యొక్క చిరుతల సంచారం ఎక్కువగా ఉంది. అంటే ఇక్కడ జంతువులను వేటాడుతూ అవి అటవీ ప్రాంతం నుంచి ఈ యొక్క యూనివర్సిటీ పరిధుల్లోకి రావడం, అదేవిధంగా విద్యార్థులు కంటపడడం వారిని తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. అదేవిధంగా యూనివర్సిటీ ప్రాంగణంలో అంటే ఎవరైతే ఈ హాస్టల్స్ అదేవిధంగా క్వార్టర్స్లో నివాసం ఉంటున్న వారు ఆ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్లే వాటి కోసం ఈ యొక్క జంతువులు రావడం, వాటిని వేటాడుతూ ఈ చిరుతపులులు రావడం కూడా సహజంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా అంటే 2 నెలల క్రితం ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఓ చిరుతపులను బంధించారు. ఆ తర్వాత అంతకుముందు ఒక 2 నెలల ముందు వేదిక్ యూనివర్సిటీలో కూడా ఒక చిరుతపుల్ని బంధించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే చిరుతపుల్ల సంచారం ఇక్కడ సహజమే అయినప్పటికీ వాటి వల్ల ఇక్కడ జనవాసాల్లో అంటే సంచరిస్తున్న విద్యార్థులకు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్న వారికి కూడా కొంత ఇబ్బందులకు ఎదురయ్యే పరిస్థితి ఉంది. అంటే పూర్తిగా ఈ యొక్క చిరుతపులను యొక్క అటవీ ప్రాంతం నుంచి జనవాసాల్లోకి రాకుండా ఉండేలా నియంత్రించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. ప్రధానంగా అంటే చిరుతపులి రావడం, వాటి కోసం ఈ యొక్క ట్రాప్ కెమెరాలు అదేవిధంగా బోన్లు ఏర్పాటు చేసి వాటిని తాత్కాలికంగా బంధించి ఆ తర్వాత వాటిని యొక్క అటవీ ప్రాంతంలో వదలడం సహజంగా మారింది. ఇటీవల బందీ అయిన 2 చిరుతపులను కూడా ఒకటి వచ్చి నల్లమల్ల ఫారెస్ట్ అడవుల్లో వదలడం జరిగింది. ఆ తర్వాత మరొక దాన్ని ఒక మామండూరు అటవీ ప్రాంతంలో వదలడం జరిగింది. అయితే తరచూ ఈ యొక్క చిరుతపుళ్ళు సంచారం ఈ యొక్క ప్రాంతంలో ఎక్కువగా ఉండడంతో ఇక ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అదేవిధంగా హాస్టల్లో ఉద్యోగులు కానీ అదేవిధంగా వీళ్ళంతా కొంత ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అంటే తాజాగా అంటే శుక్రవారం రాత్రి శ్రీ వెంకటేశ్వర వేదిక్ యూనివర్సిటీలో కూడా ఒక చిరుతపులి హాస్టల్ వద్ద సంచరిస్తున్న దృశ్యాలను కూడా అక్కడ ఉన్న విద్యార్థులు కూడా చిత్రీకరించడం జరిగింది. తద్వారా అంటే సోషల్ మీడియా ద్వారా కూడా ఆ యొక్క వీడియోలు కూడా వైరల్గా మారిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆదివారం రాత్రి అంటే 2 రోజుల తర్వాత ఎస్వి యూనివర్సిటీ పరిధిలో మరో చిరుత సంచారం కలకలం రేపుతుంది. అంటే ఈ యొక్క చిరుతపులులు సంచారం తరచూ ఉన్నప్పటికీ ఇక్కడ బోన్లు ఏర్పాటు చేసి అదేవిధంగా వాటి కదలికలను ఎప్పటికప్పుడు గుర్తించడం కోసం పదుల సంఖ్యలో ట్రాప్ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాప్ కెమెరాల ద్వారా నిరంతరం ఆ యొక్క కంట్రోల్ రూమ్ నుంచి వారు నిఘా ఉంచి ఆ యొక్క కదలికలను తెలుసుకుంటున్నారు. తద్వారా వాటిని బంధించి ఆ తర్వాత దాన్ని అటవీ ప్రాంతంలో వదలడం శరమామూలు అవుతుంది. అంటే ఇందులో భాగంగానే అంటే శేషాచల అటవీ ప్రాంతానికి యొక్క ఈ అటవీ ప్రాంతం సమీపంలో ఉండడం వల్లే తరచూ ఈ యొక్క చిరుతపులులు సంచారం ఎక్కువగా ఉన్నట్లుగా వాళ్ళు గుర్తిస్తున్నారు. అంటే ప్రధానంగా యూనివర్సిటీ ప్రాంతంలో సాయంత్రం 6 నుంచి ఉదయం 6 గంటల వరకు ఒంటరిగా ఎవరు తిరగద్దని చెప్పి కూడా ఈ యొక్క ప్రజలకు తెలియజేస్తూ సూచిక బోర్డులు కూడా, హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చిరుతపులి సంచారం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా వ్యర్థాలను ఎక్కడంటే అక్కడ వేయడం వల్ల కుక్కలు అలాగే జింకలు పందులు రావడం వల్ల వాటిని వేటాడుతూ ఈ యొక్క చిరుతపులులు వచ్చి వాటిని వేటాడే పరిస్థితి ఉంటుంది. తద్వారా కూడా ఇక్కడున్న స్థానికులకు కానీ అదేవిధంగా విద్యార్థులకు కానీ ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు, ఎస్ యూనివర్సిటీ యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది. ఇందుకోసం ప్రత్యేకంగా యూనివర్సిటీ పరిధిలో 4 బోన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పదుల సంఖ్యలో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. అంటే పూర్తిగా చిరుత దాడి నుంచి అంటే మనుషులకి ఎలాంటి అపాయం కలగకుండా ఉండేలా కూడా సూచిక బోర్డులు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, rajnews, Tirupati.